మొదటగా మీ అందరికీ శిరస్సు వంచి మా నమస్కృతులు తెలియజేస్తున్నాను. ఈరోజు పత్రికలలో అన్ని దాదాపుగా అన్ని పత్రికలు, అన్ని వారపత్రికలు, దినపత్రికలు, లేకపోతే ఈ ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా ప్రపంచ తెలుగు రచయితల మహాసభల యొక్క వార్తలు, విశేషాలు చాలా చక్కగా వ్యాప్తిలోకి వచ్చినాయి, ప్రచారంలోకి వచ్చినాయి. ఇది మేము ఈ సభను ఏర్పాటు చేయడంలో మేము ఆశించిన ప్రయోజనం కూడా దేశవ్యాప్తంగా ఒక రెండు వేల మంది సాహిత్యానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఒక చోట సమావేశమై మన భాషను మనం కాపాడుకుందాము అన్న ఒక సందేశాన్ని తల్లిదండ్రులకి, ముఖ్యంగా ప్రజలకి, తల్లిదండ్రులకి అందజేయడానికి ఈ వేదికని మేము నిర్మించాం. ఈ మేము అందజేయడం అనేటువంటిది కేవలం మీ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. అందుకు సానుకూలంగా స్పందించినందుకు మీ అందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది మొదటి అంశం. రెండో అంశం, మేము నిజంగా ఈ సభలు జరగబోతున్నాయి అని ఏ పత్రికలోనూ మేము పత్రికా ప్రకటన కూడా కనీసం విడుదల చేయలే. కేవలం మా నా సెల్ ఫోన్లో ఉన్నటువంటి కాంటాక్ట్స్ ఒక ఆరు వేల కాంటాక్ట్స్ ఉన్నాయి రచయితలవి. అందులో మాకు మాకు లైఫ్ మెంబర్స్, ప్రపంచ తెలుగు రచయితల సంఘం లైఫ్ మెంబర్స్ ఒక వెయ్యి మంది ఉన్నారు. కృష్ణా జిల్లా రచయితల సంఘం లైఫ్ మెంబర్స్ ఒక వెయ్యి మంది ఉన్నారు. వీళ్ళకి మేము ముఖ్యంగా మా నా నాకున్నటువంటి కాంటాక్ట్స్ ద్వారా అందరికీ తెలియచేయటం, వాళ్ళే ప్రతిస్పందించి నిన్న దాదాపుగా వాళ్ళందరూ కూడా వచ్చారు. రిజిస్టర్ అయినటువంటి డెలిగేట్స్ పద మాకు పదమూడు వందల మంది డెలిగేట్స్ గాను, మూడు వందల మంది విద్యార్థులు, అలాగే ఒక వంద మంది మేము ఆహ్వానించినటువంటి అతిథులు, మొత్తం పదిహేడు వందల మందిని మేము ఆహ్వానిస్తే పదహారు వందల ఇరవై ఐదు మంది హాజరయ్యారు. ఇది అంటే అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. దూర ప్రాంతాల వారు అనేక కారణాలు రాలేకపోయినా రాలేకపోయిన వారి సంఖ్య చాలా స్వల్పంగా ఉంది. మనకు లోపే ఉందంటే బాగా అందరూ ఎక్కువ ఉత్సాహంగా ఈ సభల పట్ల ఉన్నారు అని చెప్పని అర్థం చేసుకోవాలి. అట్లా చూసి ఒక స్పాట్ స్పాట్ రిజిస్ట్రేషన్ కోసం ఒక రెండు వందల మంది వస్తే మేము ఎవరి దగ్గర ఐదు పైసలు తీసుకోకుండా వాళ్ళందరినీ కూడా మేము సభలో ఎలవ్ చేస్తాం. దాదాపు రెండు వందల మందిని మేము ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు లేకుండానే డెలిగేట్స్గా ఆమోదించడం జరిగింది. వాళ్ళందరూ కూడా నిన్న కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వాళ్ళలో చాలామంది కవి సమ్మేళనం లాంటి వాటిల్లో కూడా పాల్గొనే అవకాశాలు కల్పించాం. తర్వాత రెండు రోజుల్లో కూడా మాకు ఎప్పుడు మాకున్నటువంటి అలవాటు ఏంటంటే మా మా అనుభవంలో మొదటి రోజు వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది వెళ్ళిపోయి రెండో రోజు కొత్త వాళ్ళు రావడం, ఇట్లాగ సగం మంది మొదటి రోజు, సగం మంది రెండో రోజుగా నడుస్తూ గడుస్తూ వచ్చాయి. కానీ ఈసారి మొదటి రోజే రెండు రోజులకు సరిపడ సరిపడ మొత్తం రిజిస్ట్రేషన్ అంతా కూడా మొదటి రోజే వచ్చేసారు. రెండో రోజు అంతా చాలా తక్కువ, ఒక యాభై అరవై మంది కంటే ఎక్కువ రాలే. మొదటి రోజే మొత్తం అందరూ కూడా హాజరు కావడం అనేది కూడా దీంట్లో ఒక విశేషం. దూర దూర ప్రాంతాలు, ఢిల్లీ నుంచి, అహ్మదాబాద్ నుంచి, బొంబాయి నుంచి కూడా ప్రతినిధులు రావడాన్ని మీరు గమనించారు. తర్వాత ఈ ప్ర ఈ సభల్లో మేము ముఖ్యంగా చేసినటువంటిది యువతరానికి పెద్దపీట వేశాము. యువ యువ కళాల సమ్మేళనం ప్రత్యేకంగా పెట్టి దాదాపుగా నూట డెబ్భై ఐదు మంది యువ కవులకి పర్యావరణం మీద కవిత్వం వాళ్ళతో చెప్పించి ఒక్కొక్కరికి కూడా ప్రతి పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి పర్యావరణ కవి అనే ఒక పురస్కారాన్ని అందించాం. ఇది వాళ్ళకు కూడా చాలా ఉత్సాహంగా ఉంటుంది అని చెప్పినని మేము ఆశించామన్నమాట. ఆ విధంగా ఈ యువ యువకులకి దాదాపు రెండు వందల యాభై మందికి పైగా యువకులకి మేము శిక్షణా తరగతులు ఇచ్చాం. దాదాపుగా ఒక ఇరవై మంది లెక్చరర్స్, అంటే వాళ్ళు వివిధ అంశాలలో నిష్ణాతులైనటువంటి రచయితల చేత పాఠాలు చెప్పించాం. ఈ విధంగా ఈ సభలు చాలా ప్రత్యేకతతో నింపుకొని యువక మన సభల్లో యువకుల యొక్క పాత్ర ఉండట్లేదు అన్న అపప్రదని దూరం చేయడానికి మేము ఎక్కువ ప్రయత్నం చేసాం. తర్వాత మేము మా ప్రతి సభల్లో కూడా ఒక న్యాయపాలనా సదస్సు ఒకటి, రాజకీయ పరమైనటువంటి ప్రతినిధుల సదస్సు ఒకటి, అట్లాగే ఇతర సదస్సు, ఇవన్నీ మాకు ప్రతి సభలోనూ మాకు ఉండేవి. ప్రతి పత్రికా రంగానికి సంబంధించినటువంటి వ్యక్తుల్ని చాలామందిని మేము ఆహ్వానిస్తూ ఉంటాము, చాలామంది పాల్గొన్నారు. ఈసారి న్యాయపాలనా సదస్సు హైకోర్టు న్యాయమూర్తులు హైకోర్టు స్థాయిలో, అలాగే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి స్వయంగా, మాజీ ప్రధాన న్యాయమూర్తి స్వయంగా ఈ సభని ప్రారంభించారు. ఇవన్నీ కూడా భాషలో మనం అనుసరిస్తున్నటువంటి విధానం చట్ట పరంగాను న్యాయపరంగాను సరైన మార్గము అని ఈ ఈ న్యాయమూర్తులు సూచించినటువంటి అంశం. వారు కూడా న్యాయపాలనా సదస్సులో భాష విషయంలో మనం ఏం కోరుతున్నామో వాటినే వారు కూడా అక్కడ మాట్లాడటం, ప్రసంగించడం, ప్రస్తావించడం జరిగింది. సో మనం సరైన మార్గంలోనే వెళ్తున్నాము అంటానికి అవి తార్కాణాలు. తర్వాత భాష అభివృద్ధి అనేది కేవలం విద్యారంగానికి మాత్రమే పరిమితమైన అంశం కాదు. అన్ని కోణాల్లోంచి అనేక రంగాలుగా మనం భాషని మనం అభివృద్ధి చేసుకోవాలి. ఇంటి ఇంటి భాషగా, బడి భాషగా, ఏలుబడి భాషగా, సాంకేతికపరమైన భాషగా, అలాగే ప్రపంచ భాషగా తెలుగుని తీర్చిదిద్దడానికి కావలసినటువంటి అంశాల మీద సమగ్రమైనటువంటి చర్చ ఇక్కడ జరిగింది. తర్వాత ఈ మీ అందరికీ నేను ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు కోరిన అంశాన్ని, ఒక విషయాన్ని నేను స్పష్టం చేయవలసిన అవసరం ఉంది. అదేమిటంటే, ప్రాథమిక విద్య వరకు జాతీయ విద్యా విధానాన్ని అనుసరించి ప్రపంచ యునెస్కో సంస్థ సూచించినటువంటి శాస్త్రీయ మార్గాన్ని అనుసరించి ప్రాథమిక విద్య వరకు తెలుగులో బోధించండి. ఆ తరువాత ఒక క్లాసు ఒక సబ్జెక్టుగా తెలుగుని తప్పనిసరిగా చాలినంత తెలుగు బోధించండి. ఇంగ్లీష్ మీడియంకి మేము వ్యతిరేకము అని కానీ, ఇంగ్లీష్ మీడియం వద్దని కానీ, ఇంగ్లీష్ మీడియం పాఠశాలలు వద్దని కానీ మేము తీర్మానాలలో ఎక్కడా ప్రవేశపెట్టలేదు. మేము ప్రవేశపెట్టిన తీర్మానంలో మేము స్పష్టంగా కోరింది ఏమిటంటే ప్రాథమిక విద్య తెలుగులో బోధించండి, పిల్లలకి తెలుగు పిల్లలకి తెలుగు చెప్పండి, తెలుగులో వాళ్ళని పెంచండి, చదువు పెరుగుతున్న కొద్దీ వాళ్ళకి ఇంగ్లీషు చాలినంత నేర్పించుకుంటూ వెళ్ళండి అని మాత్రమే మేము కోరాము. ఈ సభలలో ఇంగ్లీషు వ్యతిరేకత కానీ, ఇంగ్లీషు ఉండకూడదని కానీ, ఇంగ్లీషు నిషేధించాలని కానీ ఎక్కడ అంశాలు రాలేదు. ఈ విషయాన్ని కూడా మేము ప్రజానీకానికి మరొకసారి తెలియజేయవలసిన అవసరం ఉందని చెప్పినని భావిస్తున్నాను. మీ అందరూ మాకు సహకరించినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్ చెప్తూ ప్రపంచ తెలుగు రచయితల సంఘం మిమ్మల్ని అందరినీ కూడా కృతజ్ఞతాపూర్వకంగా ఈరోజు పురస్కరించుకోవాలని చెప్పి నేను భావిస్తుంది.